కార్యక్రమాల్లో చేస్తున్నాం. అంబేద్కర్ భవనంలో మరియు ప్రెస్ క్లబ్లో కూడా నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క విద్య వైద్య విధానాల్లో మరియు భారీ పారిశ్రామిక కంపెనీల్లో కూడా రిజర్వేషన్ అంశం కల్పించాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అంశం కల్పించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా దేశవ్యాప్తంగా ఉద్యమం సాగించాలని, అలాగే ఈ యొక్క అవకాశం మా జాతీయ నాయకులు తదితర కంటిన్యూషన్ మాట్లాడతారని చెప్పి.
ముఖ్యంగా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ చట్టం పార్లమెంట్లో పెట్టాలన్న ఒక ప్రధానమైన డిమాండ్ని సోషలిస్ట్ కూటమి ముందుకు తీసుకొస్తాం. ముఖ్యంగా ఇక్కడున్న మనందరం కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ చట్టం అంశంలో ఎలాంటి అభిప్రాయ భేదం ఉండదని నేను అనుకుంటున్నాను. దీని మీద పెద్ద ఎత్తున పార్లమెంట్ లోపల బయట కూడా దశాబ్దాల పాటు ఓ చర్చ జరుగుతూనే ఉంది. పార్లమెంట్లో బిల్లు పెట్టాలని మాట్లాడుతూనే ఉన్నారు. నాటి మొరార్జీ దేశాయ్ గారు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది, ఈ దేశ జనాభా లెక్కలు లేనందున దాన్ని కల్పించడానికి ప్రైవేట్ రంగాల్లో కూడా సాధ్యపడటం లేదని చెప్పేసి ఆనాడు నేను మండల కమిషన్ ఏర్పాటు చేస్తున్నాను, జనాభా లెక్కలు తీసి ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలి, సమాన అవకాశాలు అందరికీ ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు మండల కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి యాంటీ రిజర్వేషన్ ఉద్యమాలు, అనుకూల ఉద్యమాలు పెద్ద ఎత్తున దశాబ్దాల పాటు జరుగుతూనే ఉన్నాయి. మొరార్జీ దేశాయ్ గారు మాట్లాడటమే కాదు, సోషలిస్టులుగా ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు, అలానే రామ్ విలాస్ పాస్వాన్ గారు, మాయావతి గారు, నితీష్ కుమార్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ ఉండాలని మాట్లాడుతూనే ఉన్నారు. పార్లమెంట్ ముందు ఈ బిల్లు నిలబడి ఉంది. ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించమని బయట లోపల దళితులు, గిరిజనులు, బీసీలు కూడా పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో అడుగుతానే ఉన్నారు. కానీ ప్రధాని మోడీ గారు దీని మీద ఎందుకు అలసత్వం వహిస్తున్నారన్నటువంటి ఒక ఘోష ప్రజల ముందు నిలబడి ఉంది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా మేము ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లకు అనుకూలం, ఖచ్చితంగా రిజర్వేషన్ ఉండి తీరాల్సిందని చెప్పేసి ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరో పక్క పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాలు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ కూడా కొన్ని చట్టాలు తెచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3 పీపీలు తెచ్చారు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా అదే విధానాన్ని కొనసాగిస్తానని కూడా ఆయన చెప్తా ఉన్నారు. మన దేశంలో ప్రధానంగా 1,76,00,000 ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో ఉంటే ఈ 14 సంవత్సరాల్లో 1,76,00,000 ఉద్యోగాలు 1,45,00,000 దిగజారినాయి. అంటే ప్రభుత్వ రంగాల్లో రిజర్వేషన్లు లేవు, ప్రభుత్వ రంగాల్లో రిజర్వేషన్లు ఆగిపోయినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఆగిపోయినాయి, తగ్గిపోతా ఉన్నాయి. ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా దాదాపు 90% ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ 14 సంవత్సరాల్లో నూతన సంస్కరణలు ముందుకొచ్చిన దగ్గర నుండి 1,36,00,000 అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏజెన్సీలు లైసెన్స్ పేరుతో చొరబడి వీళ్ళని పెడతా ఉన్నారు. ఒక పక్కనేమో మాలాంటి కమ్యూనిస్టులు కానీ ప్రజాస్వామికవాదులు కానీ ఏజెన్సీని రద్దు చేసి 1,36,00,000 అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలన్నీ కూడా రెగ్యులర్ చేయాలనే ఓ ప్రధానమైన డిమాండ్ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మాతో పాటు అత్యున్నతమైన న్యాయస్థానాలు, కోర్టులు కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రైవేట్ ఉద్యోగులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమాన జీతభత్యాలు ఉండాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం చెప్తా ఉంది. ఇది రాజ్యాంగ విరుద్ధం అని కూడా చెప్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 1,36,00,000 మందిని రెగ్యులర్ చేస్తే వాళ్ళకి మంచి అవకాశాల్లో ప్రాధాన్యత కూడా దక్కుతుందనేది మా అందరి అభిప్రాయం. ఉద్యోగాలు తగ్గిపోయినాయి ప్రభుత్వ రంగంలో, ఉద్యోగాలు పెరిగే పరిస్థితి లేదు. మొత్తం ప్రభుత్వ రంగాల్ని ప్రభుత్వ రంగమే ప్రైవేట్ రంగాన్ని నడుపుతుంది. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించమని మేము అడుగుతుంటే ఎందుకు జాప్యం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. మరో పక్క కర్ణాటక రాష్ట్రం ఏదైతే ఉందో అది ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం తెచ్చింది. దాని మీద అనుకూల వ్యతిరేక ఉద్యమాలు జరిగినాయి. కర్ణాటక ప్రభుత్వం కూడా దాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ దాన్ని రీ మోడల్ చేసి మళ్ళీ బిల్లు పెట్టి దాన్ని పాస్ చేసి ఇవాళ అమలు చేస్తూ ఉంది. అక్కడ ఎలాంటి గొడవలు లేవు. స్థానికులకి 75% ఉద్యోగాలు అక్కడ స్థానికులకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి సంస్థ అవుట్ సైడ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి తక్కువ జీతాలు ఇచ్చి ఇక్కడ పని చేయించుకుంటా ఉన్నారు. అంటే వలసవాదం పెరిగింది, ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు లేవు. కాబట్టి వలస దోపిడీని అడ్డుకునే పరిస్థితి రావాలంటే, ఇప్పుడున్న నిరుద్యోగులకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా స్థానికంగా 75% రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము సోషలిస్ట్ కూటమి ద్వారా ముందుకు తీసుకొస్తా ఉన్నాం.